దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. మన దేవుడు మరి అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగలిగిన దేవుడని ఈ దినాలలో మనము ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు అత్యధికంగా చేయగలిగిన దేవుడు. నీ ఆరోగ్యం పట్ల, నీ యొక్క ఆర్థిక వ్యవహారాల పట్ల, నీ యొక్క భవిష్యత్తు పట్ల, ఒకవేళ యవన బిడ్డ దేవుని మాటలు వింటున్నావేమో, భవిష్యత్తును గురించిన ఆందోళన చెందుతున్నావేమో, ఉద్యోగం గురించిన ఆందోళన చెందుతూ ఎంత కష్టపడి చదివినాను, ఎటువంటి ఉద్యోగం వస్తుందో, ఎన్నో ప్రయత్నాలు చేశాను, నాకేమీ అందుబాటులోకి రావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటున్నావేమో, దేవుని వైపు తిరిగి ఉన్నావేమో ఇప్పటికే. ఒకవేళ దేవుని పాద సన్నిధిలో మనవి చేసి ఈ విషయమై విసుగు చెందుతూ ఉన్నావేమో, అయితే సత్యం, దేవుడు నిశ్చయముగా నీ మాట, నీ మనవి వింటూ ఉన్నాడు. అయితే నీవు అడిగిన దానికంటే అధికంగా చేయాలి. ప్రియ దేవుని బిడ్డ, మనం ఒకటి దేవుని సన్నిధిలో అడుగుతున్నామంటే అది మనకి అందుబాటులోకి రాలేదు అంటే, అది మనకి ఆ దొరకలేదు అంటే, అంతకంటే అధికమైన దాన్ని దేవుడు మనకు చేయటానికి అది మనకు అందుబాటులోనికి రాదు. గుర్తుపెట్టుకో, దేవుడు వినని వారుగా లేడు. దేవుడు తప్పకుండా విన్నారు మనవి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. అంతకంటే బెస్ట్ అయినది ఏమండి, తల్లిదండ్రులు తన బిడ్డలకు బెస్ట్ అయినవి కదా. పండ్లు పలహారాల విషయం కానివ్వండి, వస్త్రాల విషయం కానివ్వండి, వారికి ఇచ్చే దాంట్లో, బిడ్డలకు ఇచ్చే దాంట్లో బెస్ట్ అయినది కదా ఇస్తారు, నాణ్యమైనది కదా బిడ్డల్ని ఆ రీతిగా కదా వారు పెంచాలనుకుంటారు. అయితే దేవుని బిడ్డలమైన మనకు, దేవుని ఆశ్రయించిన మనకు అలా ఎందుకు జరగదు? నూరు రెట్లు అధికంగా జరుగుతుంది, నూరు రెట్లు అధికంగా జరుగుతుంది. యవ్వన బిడ్డ భయపడకు, దేవుడు నీ భవిష్యత్తు పట్ల ఒక అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. నీవు అడిగిన దానికంటే ఒకవేళ నీ జీవిత భాగస్వామి విషయమై ఉండొచ్చు, తొందరపడకు, సొంత నిర్ణయాలు తీసుకోకు, దేవుని చిత్తాన్ని చెరిపేసుకోకు. దేవుడు అద్భుతం చేస్తారు నీ పట్ల. నీవు అడిగిన దానికంటే, నీవు ఊహించిన దానికంటే అధికంగా చేయగలిగిన శక్తిగల దేవుడిని విశ్వసించు. దేవునికి లోబడు, విధేయత చూపు, తప్పకుండా మేలు జరుగుతుంది. దేవుడి మాటను దీవించునుగా. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ మాటలు మీ ప్రజలకు అందించట్లో కృప చూపినారు. దీవించి ఆశీర్వదించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడై ఉండమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. God bless.